Sangareddy జిల్లా హత్నూర మండలం చందాపూర్లో ఘోర ప్రమాదం జరిగింది. ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమలో ఆయిల్ బాయిల్ పేలి డైరెక్టర్ రవితో సహా ఐదుగురు స్పాట్లోనే చనిపోయారు. దాదాపు ముప్పై మందికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగినప్పుడు పరిశ్రమలో మొత్తం అరవై మంది పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. బ్రాయిలర్ పేలిన తాకిడికి పరిశ్రమ పరిసర ప్రాంతాల్లోని పలు నిర్మాణాలు కూలిపోయాయి. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పారు. గాయపడ్డ వారిని సంగారెడ్డి, హైదరాబాద్ హాస్పిటళ్లకు తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు డాక్టర్లు. ఎస్బీ పరిశ్రమలో పేలుడుపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సహాయక చర్యలు వేగంగా చేయాలని ఆదేశించారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. మరోవైపు ప్రమాద విషయం తెలియగానే మంత్రులు Konda Surekha, దామోదర రాజనరసింహ ఘటనా స్థలానికి వెళ్లారు. మృతులకు నష్టపరిహారం ఇస్తామన్నారు సురేఖ. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందిస్తామని చెప్పారు.
ఫార్మసీ కంపెనీ ఇది. దురదృష్టం ఈరోజు ఈ మూడు రియాక్టర్లు పేలి ఇరవై రెండు మందికి గాయాలు, అందులో నలుగురు మరణించారు, ఇంకా ముగ్గురు సీరియస్ ఉన్నారు.
నువ్వు జరపకిగా వినోదన్న, వినోదన్న అట్లా జరపకండి వినోదన్న.
అందరినీ హాస్పిటల్కు తరలించడం జరిగింది. సంగారెడ్డి, ఎంఎన్ఆర్, నిమ్స్కు.
పడేసిన
ఈ కారణం ఏంది, ఈ సంఘటన ఎందుకు జరిగింది అనేది ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించుకొని భవిష్యత్తులో ఇంకే చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేది దానిపైన ప్రభుత్వం స్పందిస్తుంది. ఇక మా సానుభూతి ఆ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాము. మరణించిన కుటుంబాలకు ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ ఆర్థికంగా వారికి సహాయం చేయాలి, వాళ్ళని ఆదుకోవాలి.
గ్రామం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎస్బి ఎస్బి ఆర్గానిక్స్లో రియా రియాక్టర్స్ సమ్ దాంట్లో ఉండేటువంటి అమోనియా పేలి అన్ఎక్స్పెక్టెడ్గా అసలు దాదాపు ఐదు గంటల సమయంలో ఈ సంఘటన జరిగింది. మరి మాకు తెలిసే వరకు కొంత లేట్ అయింది. నేను ఇక్కడ దగ్గరలో ఉండడం వలన రావడం జరిగింది. నేను వస్తూ వస్తూ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే ఇన్సిడెంట్స్ జరిగిందో దానివల్ల నలుగురు ఇప్పటికే మరణించినట్టు ధృవీకరించి డెడ్ బాడీస్ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
ఈ సెల్ ఫోన్ ఈ సెల్ ఫోన్ ఒకటి ఇది.
ఒక పదహారు పదిహేడు మంది సమ్ ఇంజురీ అయిన వాళ్ళను కూడా మమతా హాస్పిటల్ ప్లస్ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినట్టు తెలిసింది. ఈ పేలడంతో పైన ఉన్నటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కింద కూర్చున్న వాళ్ళ మీద పడి ఆ ఇన్సిడెంట్స్ జరగడం జరిగింది. వెంటనే ఈ చుట్టుపక్కల ఉన్న ఇంకా ప్రైవేట్ దగ్గర ఉన్నటువంటి అరబిందో అట్లాంటి కంపెనీస్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఓన్ ఈ ఫైర్ ఫైర్ వాటిని దగ్గరలోనే ఎస్పీ గారు కూడా ఉండడం వలన వారు కూడా తొందరలోనే చేరుకొని వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా పిలిపించి ముందుగా మంటలు పక్క వాటికి స్ప్రెడ్ కాకుండా, ఎందుకంటే పక్కవి పేలితే ఇంకా కంటిన్యూస్గా పేలుకుంటూ వెళ్ళిపోతాయి, అది పేలకుండా ఆపుతూ ఉన్నదాన్ని ఆర్పడానికి కూడా అక్కడ ఉన్నదంతా కూడా కాలే వరకు కూడా దాన్ని ఆపినా కూడా ఆగదు. ఇప్పుడు వీళ్ళు ప్రస్తుతం మంటలు పక్కకు స్ప్రెడ్ కాకుండా కూడా ఎవరెవరు వచ్చారు, ఇండస్ట్రియల్ వాళ్ళు కానీ ఫైర్ కానీ వాళ్ళందరూ కూడా వచ్చారు. కలెక్టర్ గారు ఆల్రెడీ ఆయన ఆమెతో మాట్లాడాను. కంపెనీ నుంచి బల్క్ అమౌంట్లోనే వాళ్ళకి కాంపెన్సేషన్ ఉంది, ఇంజురీస్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది అని వారు చెప్పారు. అదేవిధంగా is ESI ఎవరికైతే ఉంటుందో రావడం జరుగుతుంది వాళ్ళకి, కానీ లోపలికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరెవరు ఉన్నారో కూడా ఇంకా మరి ఐడెంటిఫై తెల్లారే వరకు కూడా లోపలికి వెళ్ళి వాళ్ళని తీసే పరిస్థితి లేదు అని స్థానిక ఎస్పీ గారితో మాట్లాడారు.